కిన్నెర వాయిద్యకారుడు పద్మశ్రీ అవార్డు గ్రహీత దర్శనం మొగలయ్యకు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ ఆర్థిక సహాయం అందించారు. ప్రస్తుతం మొగలయ్య కూలి పని చేసుకుంటూ జీవిస్తున్నారని ఇటీవల ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. గత ప్రభుత్వం అందించిన కళాకారుల పెన్షన్ ఆపివేయడంతో ఆయన కూలి పని చేసుకుంటున్నారని వార్తలు గుప్పమన్నాయి. దీనిపై కేటీఆర్ స్పందించారు. మొగలయ్యను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఆదివారం కేటీఆర్ మొగలయ్యను వ్యక్తిగతంగా కలిశారు. కొంత ఆర్థిక సహాయాన్ని కూడా అందించారు. గత ప్రభుత్వం ఇచ్చిన కళాకారుల పెన్షన్తో పాటు అన్ని హామీలను నెరవేర్చాలని రాష్ట్ర సర్కార్కు కేటీఆర్ విజ్ఞప్తి చేశారు. మొగలయ్య వంటి జానపద కళాకారులు తెలంగాణకు గర్వకారణమన్నారు ఆయన. వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని గుర్తు చేశారు కేటీఆర్. తనకు ఆర్థిక సహాయం చేసిన కేటీఆర్కు మొగలయ్య ధన్యవాదాలు తెలిపారు. అయితే గత ప్రభుత్వం మంజూరు చేసిన పదివేల రూపాయల గౌరవ వేతనం ఈ మధ్య నిలిపివేశారని వాపోయారు ఆయన. ఇంట్లో పూట గడవడం కష్టంగా ఉందని చాలా చోట్ల పని కోసం ప్రయత్నించినట్టు చెప్పారు. తనపై సానుభూతి చూపించి మర్యాదపూర్వకంగా పని ఇవ్వలేదని అన్నారు. గత ప్రభుత్వం నాకు కోటి రూపాయల గ్రాంట్ ఇచ్చిందని, ఆ డబ్బును నేను నా పిల్లల వివాహాల కోసం ఉపయోగించానని, తుర్కేయాంజిల్లో కొంత భూమి కొన్నానని, ఇంటి నిర్మాణం ప్రారంభించానని, కానీ డబ్బులు సరిపోక మధ్యలోనే దాన్ని ఆపేశానన్నారు ఆయన. రంగారెడ్డి జిల్లాలో ఆరు వందల చదరపు గజాల స్థలం ఇస్తామని గత ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ అది ఇంకా పెండింగ్లోనే ఉందని, రంగారెడ్డి కలెక్టర్ కార్యాలయానికి మూడు సార్లు వెళ్ళానని, ప్రతిసారి కొత్త కలెక్టర్ వస్తున్నారని, త్వరలోనే హయత్ నగర్ దగ్గర స్థలం కేటాయిస్తామని అంటున్నారని, ఏమీ చేయడం లేదంటూ మొగలయ్య తెలియజేశారు. ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కలను కూడా మొగలయ్య కలిశారు. తన సమస్యను వారికి చెప్పారు. వాటిని పరిష్కరిస్తామని సీఎం హామీ ఇచ్చారు. ప్రభుత్వ నిర్ణయం కోసం తాను వేచి చూస్తున్నానన్నారు మొగలయ్య. దర్శనం మొగలయ్య స్వస్థలం నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం అవుసలగుంట. వారి పూర్వీకులు మెట్ల కిన్నెర వాయిస్తూ కథలు చెబుతూ ఉండేవారు. వాళ్ళ నుంచి ఆ కళను వారసత్వంగా సేకరించారు మొగలయ్య. తెలంగాణ జీవన విధానాన్ని, చారిత్రక గాథల్ని తన పాటల రూపంతో కిన్నెర వాయిద్యంతో ప్రచారం చేస్తారు. కిన్నెర వాయిద్యాన్ని తన ఇంటి పేరుగా మార్చుకుని కిన్నెర మొగలయ్యగా స్థిరపడ్డారు ఆయన. రెండు వేల ఇరవై ఒకటిలో పవన్ కళ్యాణ్ నటించిన భీమ్లా నాయక్ సినిమాలోని టైటిల్ సాంగ్ మొగలయ్య తన వాయిద్యంతో వినిపించారు. ఆ తర్వాత ఆయన్ను కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీతో సత్కరించింది.